హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel Lucky Properties, Jangaon District అండి. మనకు పాలకుర్తిలో ఒక డబల్ రోడ్ బిట్టు 2 ఎకరాలు 5 ఎకరాలు వచ్చిందండి. ఈ 5 ఎకరాలు కూడా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మీకు చూపిస్తాను చూడండి. ఇది పాలకుర్తికి వెళ్తుంది, ఇటు సైడ్ ఏమో మళ్ళీ మొండ్రా వెళ్తుందండి, సూర్యాపేట హైవేకి కలుస్తుంది. అంటే దీనిలో సూర్యాపేట హైవే చాలా దూరం ఉంటుందండి. పాలకుర్తి మాత్రం జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందండి. చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది నాలుగు మూలలు ఉంటుందండి. సైట్ మాత్రం చుట్టూ కడ్డీలు వేసి ఉంటాయండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ ల్యాండ్ అయితే ఏ విధంగా పనిచేస్తాయని మీరు అడగవచ్చు, కానీ ఇది గార్డెన్స్ మాత్రం సూపర్ పనిచేస్తాయండి. మనకు రిజర్వాయర్ కూడా అతి దగ్గరలో ఉంటుందండి. ఒక 1 కిలోమీటర్ దూరంలో ఇది ల్యాండ్కు 1 కిలోమీటర్ ముందు పోయిన తర్వాత దాని బ్యాక్ సైడ్లో రిజర్వాయర్ ఉంటుందండి. వాటర్ పరంగా కానీ ఇక్కడ ఉన్న ఏరియాలో సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. సాయిల్ పరంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, మనకు కిరికిరి కూడా లేదు. చాలా అంటే చాలా బాగుందండి. అలాగే మనకు 11 కేవీ ఉన్నదండి. ఏమైనా ఫ్యాక్టరీ పెట్టుకోవాలన్నా కూడా కరెంటు పరంగా కూడా మనకు ఎలాంటి ఖర్చు ఎక్కువ అవ్వదండి. ఓన్లీ ట్రాన్స్ఫార్మర్ చేసుకొని డీడీ కట్టుకొని ట్రాన్స్ఫార్మర్ చేసుకుని సరిపోతుందండి. ఓకేనా? ఇక అలాగే జనగామ డిస్టిక్ మాత్రం 30 కిలోమీటర్లు వస్తుందండి, 35 కిలోమీటర్లు వస్తుంది. పాలకుర్తి మాత్రం 5 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్కి మాత్రం 121 కిలోమీటర్ వస్తుందండి బరాబర్. మేము అక్కడ గూగుల్ లొకేషన్ పెడతాము, చూసుకోవచ్చు. ఓకేనా? ఈ సైట్ పరంగా మాత్రం ఎలాంటి సైట్ పరంగా ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ కిరికిరి కానీ అన్నదమ్ముల పంచాయతీ కానీ ఎలాంటివి లేవండి. క్లియర్ అంటే క్లియర్ టైటిల్ అండి ఇది. ఓకేనా? ఇది రేట్ వచ్చేసి ఫర్ ఎకర్ 50 lakhs చెప్తున్నాడండి. నెగోషియబుల్ అనేది మాత్రం చెప్పలేమండి, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ఫర్ ఎకర్ 50 lakhs మాత్రమే. ఓకేనా? Thank you friends, thank you.